Welcome to our God's presence. How are you all? All are good only. All are doing prayer morning and evening to Jesus. Okay then. Now we are going to learn about some Jesus words. Habakkuk third nineteen verses. God is my strength, and He will make my feet like hind's feet, and He will make me to walk upon my high places. To the chief singer on my stringed instruments. Amen. God is our strength, and He will do our feet like his feet, and He will keep upon in high places us. He will help us. Any problem you have, any problem we have, Jesus will solve it. So pray to Jesus evening and morning. You will get more blessings from Jesus. Thank you. హబక్కూకు మూడు పంతొమ్మిదో వచనం. ప్రభువగు యెహోవావే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలము మీద ఆయన నన్ను నడు నడవ చేయును. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తే మన ప్రభువు, ప్రభు అయిన యేసుక్రీస్తే మన బలము. ఆయన మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును. అలాగా మన ఆయన- ఆయన మనల్ని ఉన్నత స్థలం మీద న- ఆయన మనల్ని ఉన్నత స్థలం మీద నడువ చేయును. ఆమేన్. We can sing a small song. God is good. Oh, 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 oh. God is good. Oh, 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 oh. God is good. Oh, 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 oh. He is good all the time. My God is good. Oh, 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 oh. My God is good. Oh, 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 oh. He is good all the time. My God is good all the time. My all the time, my God is good. God is good all the time. All the time, my God is so good. Amen. Man, we can do a small prayer. Hallelujah, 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 hallelujah. స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం. మహాపరిశుద్ధమైన తండ్రి, నీకే వేలాది మంది స్తుతులు స్తోత్రం ప్రభా. ఇంతకాలం మీ రెక్కల చాటున భద్రపరిచి కాపాడిన నీకే వేలాది వందనాలు యేసయ్యా. అలాగే తండ్రి, ఉదయకాల సమయం నుంచి రాత్రి పడుకునే సమయం వరకు మమ్మల్ని ఎంతగానో కాపాడినందుకు నీకే వేలాది వందనాలు యేసయ్యా. మమ్మల్ని ఈరోజు సజీవులుగా ఉంచిన నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా, మాకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మా ఫ్యామిలీకి మంచి ఆరోగ్యం దయ- దయచేయండి దయచేయండి తండ్రి. అలాగే తండ్రి, మా డాడీకి మంచి ఆరోగ్యం దయచేసి ప్రభా, డ్యూటీలో అట్లా తోడై ఉండండి తండ్రి. అలాగే తండ్రి, సింగపూర్లో చర్చిని మెండుగా దీవించండి ప్రభా. మా చర్చిని కూడా దీవించండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరు ప్రెగ్నెన్సీ లేక బాధపడుతున్న వాళ్ళందరికీ తోడై ఉండండి తండ్రి. అలాగే ప్రభా, ఎవరో డ్యూటీస్ లేక బాధపడుతున్నారు వాళ్ళందరికీ డ్యూటీస్లో సహాయం చేయండి తండ్రి. అలాగే ప్రభా, ఎవరైనా లాంగ్ జర్నీ ఉంటున్నారు ప్రభా, వాళ్ళందరికీ తోడే ఉండండి తండ్రి. అలాగే ప్రభా, ఈ వాక్యం విన్న వాళ్ళు కూడా మెండుగా దీవించి ఆశీర్వదించి వాళ్ళ పనిలో కూడా తోడై ఉండండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరెవరు సమస్యలు బాధపడితే వాళ్ళకి సహాయం చేయండి ప్రభా. మాకు మంచి జ్ఞాపకశక్తిని దయచేయండి ప్రభా. చెల్లికి నాకు తండ్రి ఎగ్జామినేషన్లో స్టడీస్లో తోడే ఉండండి ప్రభా. అలాగే తండ్రి, ఈరోజు ఎవరెవరు బర్త్డే జరుపుకుంటున్నారు, మ్యారేజ్ జరుపుకుంటున్నారు ప్రభా, పైన పైన వాళ్ళందరూ మెండుగా దీవించి ఆశీర్వదించి ఈ చిన్న ప్రార్థన ఈ పాసలో చేసుకోమని నచ్చిన ప్రవీణ్ వేసుకుంటున్నాము అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ తండ్రి. Amen, amen, amen. మీకు ఈ వాక్యం కానీ నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఈ వాక్యం చూడడం వల్ల దేవుని పట్ల మీరు బలపడతారు. మీకు దేవుడు ఎన్నో అద్భుతకరాలు ఆశ్చర్యకార్యాలు చేస్తారు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా బలపడతారు. అలాగే పక్కనున్న గంటని టింగ్ అని కొట్టండి. God bless you all.